ప్రస్తుత రోజుల్లో చాలా మంది ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకపోగా అదనంగా అప్పులు చేయాల్సి వస్తుందని చాలా మంది బాధపడుతూ ఉంటారు. అయితే మీరు కూడా ఇలాంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే బుధవారం రోజు ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారం చేయండి, చాలు, మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి అని చెప్తున్నారు పండితులు. ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటుంటే బుధవారం రోజున గణేశుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలట. బుధవారం గణేశుడి రోజు కాబట్టి పేదలు, నిస్సహాయులకు సహాయం చేయడానికి మనం మన వంతు కృషి చేయాలి. మనం బియ్యం, ఆకుపచ్చ దుస్తులు, వారికి అవసరమైన వస్తువులు దానం చేస్తే చాలా మంచిది. బుధవారం ఈ పనులు చేయడం ద్వారా మీ కోరికలన్నీ నెరవేరుతాయట. ఆర్థిక సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే ఈ బుధవారం ఆవులకు తినడానికి ఆకుపచ్చ గడ్డి లేదా మేత ఇస్తే చాలా మంచిదట. వీటిని ఆవులకు ఇవ్వడం చాలా శుభప్రదమని, బుధవారం ఆవులకు సంబంధించిన ఈ పని చేయడం వల్ల ఆర్థిక అడ్డంకులన్నీ తొలగిపోయి సంపద, శ్రేయస్సు పెరుగుతుందని చెప్తున్నారు పండితులు.